మనం ఒకరికి మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం చేయకూడదండి. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే చెప్తాను వినండి, లాస్ట్ వరకు అయితే ఈ వీడియో చూడండి, చెప్తాను. ఈ రోజుల్లో ఎలా అయిపోయారంటే మనుషులు ఎవరి స్వార్థం వాళ్ళదేనండి. నాది నాది అనుకుంటా ఎవరి స్వార్థం వాళ్ళదే. ఇప్పుడు వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారో అవతల వాళ్ళు కూడా అలానే బ్రతుకుతున్నారని అనుకోవచ్చు కదండి. ఎందుకు ఇలా అంటున్నానంటే మొన్న ఒక దగ్గర అయితే ఎక్కడ ఏంటి అనేది ఏం చెప్పనులేండి, ఎందుకు నేను 2-3 డేస్ నుండి అయితే వింటున్నాను. ఒక ఆమె పువ్వులు అమ్ముతుంది, ఆమె దగ్గర ఇంకొక ఆమె పెట్టుకుంది ఇంకో ప్లేస్లో. పెట్టుకుంటే ఆమెని తీపించాలని ఎంతమంది ప్రయత్నిస్తున్నారో అలా ఎందుకు అనుకోవాలండి. తను బ్రతికినట్టు ఆవిడ కూడా బ్రతుకుతుంది, బ్రతుకు తెరువు కోసం పెట్టుకుంది అనుకోవాలి కదా. నాకైతే భలే బాధ అనిపించింది. కానీ ఆమె అయితే తీయలేదు, వేరే వాళ్ళు సర్ది చెప్పారు అలా అని తీయలేదు. కానీ అలా ఉండకూడదు కదండి. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నాకైతే భలే బాధ అనిపించింది. ఎవరి స్వార్థం వాళ్ళదే. అరే మనం ఎలా బ్రతుకుతున్నామో మనలాగే వాళ్ళు కూడా బ్రతుకుతున్నారని అనుకోవాలి కదండి.
మామ వెళ్ళిపోయాడు.
మీరేమంటారు? తప్పక నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను అన్నది కరెక్టా కాదా అనేది. ఇక ఈరోజు సాటర్డే కదండి, ఈరోజు అయితే టిఫిన్ చేసుకుంటాం నైట్ పూట. ఇక దోశలు అయితే వేసాము, అలానే చట్నీ చేశాను.
వెళ్ళిపోయాడు
నేను వచ్చేసరికి అమ్మాయి వేయించి పెట్టింది పల్లీలు అవి.
వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు ఇంట్లోకి వచ్చాడు.
ఇక అది చట్నీ అయితే రుబ్బానండి. దోశలు ఇలా ఇక అందరూ ఒకటేసారి తింటున్నారని ఇక వేడివేడిగా అయితే అని 2 పెంకులు వేసి అయితే చేసేసాను. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్. మీరేమనుకుంటున్నారో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సో
బాయ్.
పడుకోవా?